అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవితా గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటెల్, అమెరికా. మనకు సమూహంలో ఇచ్చిన అంశాలలో ఈరోజు నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం తీసుకున్న అంశం అందరూ మంచివాళ్లే. అవును, అందరూ మంచివాళ్లే. పుట్టుకతో ప్రతి ఒక్కరూ మంచివాళ్లే. కానీ పరిస్థితుల ప్రభావము లేక మన చుట్టూ ఉన్న మనుషుల ప్రభావము, మనుషులు వివిధ రకాలుగా ప్రవర్తిస్తూ జీవితంలో కొన్ని సంఘటనలను మనం చూస్తూ ఉంటాం. అలాగే వారు కూడా కష్ట నష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఇలా విభిన్న అంశంతో ఇచ్చిన ఈరోజు అంశంతో వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపిక చేసిన గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. నేటి కవిత సమూహ కవులు కవయిత్రులకు వారి వారి కవితలతో ఆహ్వానం పలుకుదాం.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యసుధ. ఈనాటి నేటి కవిత దృశ్య కవితా గానలహరిలో అందరూ మంచివాళ్లే అనే అంశానికి గాను నా కవితా శీర్షిక ఒడిపైన నడక. పరిస్థితుల చేతుల్లోకి తర్జుమా అయ్యే జీవితాలు. అయినా బ్రతికేస్తున్నాంగా, బ్రతుకు చెడిందని వదిలేయక. మాటైనా రాయైనా ఒకటే, తలకు తాకి గాయం చేయనంత వరకు పునాదిరాయిగా పూజలందుకోలేదా? మాట మార్దవమై మనసుకు తాకినన్నాళ్ళు మంచితనం పరవళ్ళై ప్రవహించలేదా? ఈటెగా మారి చీల్చనంత వరకు తప్పుకోవలసింది నువ్వే మరి. అతి సర్వత్రా వర్జయేత్ అన్నట్టు అతి మంచితనం చేతకానితనం కారాదు. నీటి కుంటలు జలపాతాలుగా మారనేలా? కడివేడు మంచినీటినే ఆస్వాదిస్తే పోలేదా? వెనుక తీసే గోతులకై వగపేలా? ముందున్న రాచబాట నీదైనప్పుడు. ముళ్ళపై కాలు పడకుండా, కాలి క్రింద పూలు నలిగిపోకుండా ఒడిపైన నడక నీదైనప్పుడు. ముళ్ళపై కాలు పడకుండా, కాలి క్రింద పూలు నలిగిపోకుండా ఒడిపైన నడక నీదైనప్పుడు అందరూ మంచివారే. తారసపడే ప్రతి ఒక్కరూ ఎంతో కొంత నేర్పించే పోతారుగా జీవిత పాఠాన్ని. ధన్యవాదాలు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్.
ఈ వారం అత్యుత్తమ కవితలలో నా కవిత సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో అందరూ మంచివాళ్లే అనే అంశానికి నా శీర్షిక సత్తా ఉన్న శాంతి మంత్రం. నోరు మంచిదైతే ఊరు మంచిదే. మన నుండే మొదలవ్వాలి స్వార్థమెరగని సౌభ్రాతృత్వం. సమన్వయమైతే విశ్వజనీనతేగా. కానీ అందరూ మంచివారైనా పరిస్థితులు పరీక్షలు పెడుతుంటాయి. కొన్నిసార్లు అందరూ శాకాహారులే గంప కింది కూడి మాయమైనట్టు. లోకో భిన్న రుచి విభిన్న రుగ్మత. కపటత్వం కంఠహారంగా కొంతమంది, కక్షలు కార్పణ్యాల మిర్యాలతో కొందరైతే అదను కోసం ఎదురుచూసే గుంటనక్కలు ఇంకొన్ని. హరివిల్లులో అసలువి సప్తవర్ణాలైనా విరిజల్లులో వేనవేలు కానవస్తే వస్త్ర పరిశ్రమలో కనబడే లక్షల రంగుల్లా మనిషి ఆకారాలు అంతరంగాలు. ఏదేమైనా యథా రాజా తథా ప్రజ. మంచి మలయమారుతంలా విస్తరించాలి. మంచి గంధం మల్లె పరిమళాలలా పరుచుకోవాలి. సత్తా ఉండి శాంతి మంత్రం పఠించగలిగితే ఫలితం 100 రెట్లు. లేదంటే మన చేతగానితనంగా చిత్రీకరించుకుని భస్మాసుర హస్తమవుతుంది. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుర్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక దర్పణం. మనసనే దర్పణానికి మరకలుంటే జగమంతా చీకటే. కరుణలేని కన్నుల కన్నా దయగల మనసుతో చూస్తే జగమంతా వెండి వెన్నెలే. భాష బాగుంటే భావం వెల్లివిరుస్తుంది, స్నేహం పరిమళిస్తుంది. పై పై మెరుగులు వృధా ప్రయాస. ముందు మనసు మెరిస్తే వెంటనే మనిషి మెరుస్తాడు. చూసే దృష్టిని బట్టి మనిషి ప్రవర్తన, సంస్కారం ప్రస్ఫుటమవుతాయి. మాటల మధురిమలే మమతల కోవెలలో చందన పరిమళాలు వెదజల్లుతాయి. జగతిలో అంతా మంచివారే చూసే దృష్టిని బట్టి. వక్రపు చూపులతో చూస్తే అందరూ వికలాంగులే దర్శనమిస్తారు. ధన్యవాదం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చీదళ్ళ సీతాలక్ష్మి, ఆస్టిన్, అమెరికా. నేటి కవిత అందరూ మంచోళ్ళే అన్న అంశానికి గాను నా కవితా శీర్షిక చూసే చూపు. నీకు మంచోడు నాకు దుర్మార్గుడు, నిన్ను ముంచినోడు నన్ను తేల్చినోడు. ఎవరి గుణం ఎలాంటిదో, అందితే జుట్టు అందకుంటే కాళ్ళు. మానవ నైజం ఇదే నేటి ఇజం, తెలుసుకోవాలి నిజం.
నడవడి ఎట్లో నడిచేది ఎటో చెప్పగలిగే జాతకాలు, మార్చగలిగే మంత్రాలు చక్కగుంటే అందరూ మంచోళ్ళే. నడవడి ఎట్లో నడిచేది ఎటో చెప్పగలిగే జాతకాలు, మార్చగలిగే మంత్రాలు చక్కగుంటే అందరూ మంచోళ్ళే. చూసే చూపు ఒకటి కాదుగా, పెంచే మనసు ఒకటి కాదుగా. అందరికీ భవంతులు ఉంటే ఉండవు పోరాటాలు, తగ్గును ఆరాటాలు. అప్పుడు అందరూ మంచోళ్ళే ముంచనంతసేపు. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చదనమే. తానొక్కడే అనుకునే నైజం, పొడగట్టని వ్యవహారం, గురిగింజల చందం. శృతి మించిన వ్యవహారం చేదు మాత్రకు దాసోహం. శృతి మించిన వ్యవహారం చేదు మాత్రకు దాసోహం. మంచితనానికి పట్టం కట్టు, మానవత్వానికి అది మెట్టు. మంచితనానికి పట్టం కట్టు, మానవత్వానికి అది మెట్టు. నీతి నియమాలు, నీతి నియమాలు మనిషికి ఆభరణాలు. చక్కదిద్దే నైపుణ్యం, చేరువైన సమన్యాయం రామచంద్రునికి వారసులు. ధర్మానికి రూపాలు, మంచితనానికి దీపాలు. నమస్కారం. మీ చిదెండ సీతాలక్ష్మి.
నేటి కవిత సమూహ సభ్యులకు గుళ్ళదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం అందరూ మంచివాళ్లే అనే అంశానికి ఇంకేముంది అనే శీర్షికతో నేను రాసిన కవితకు అత్యుత్తమ స్థానాన్ని కల్పించిన మన గురుతుల్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా విజయవంతంగా నిర్వహిస్తున్న శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా నమస్కృతులతో కవిత. పైనేం ఓ రబ్బరు స్టాంపు లేదు, ఏదో ముద్రేసి నిన్ను దింపేందుకు. మనసుందో లేదో పుట్టినప్పుడు, దానికి ఆలోచనుందో లేదో నడిపేందుకు. చూపుడు వేలు ఊపుడో, కనుబొమ్మల ఎగరేసుడో, ఈటెలు కట్టి విసిరే మాటలో గమనిస్తోంది ఓ పసి మొగ్గ. గర్వం గౌరవం అనుకుంటోంది, సర్వం నాదేనని తలపిస్తోంది, దొరకనిదేదీ లేదని తలపిస్తోంది, తప్పటడుగులు తప్పుటడుగులై నడిపిస్తోంది. నిద్రాణమైన కల్మషం నిద్రను దూరం చేస్తుంది, ముద్రల మధ్యల మూతల మెదడున రొదపెడుతోంది. మనసుదిలిన మానవ నావ కోర్కెల తరచాప లేపినాక మంచికి విలువ మరింకేముంది, ముంచే జీవనయానం తప్ప. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ వారం నేటి కవిత దృశ్య గాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాద్. ఈ వారం అంశం అంతా మంచివారే. దానికి గాను నా కవిత వారంతా మంచివారే. మనసులోని తుప్పుకు ఉప్పు రాసి కడిగేసి, చూపులకు పట్టిన చీడకు పురుగు మందేసి, హృదయాన్ని పదిలంగా భూమిపైకి దించితే కళ్ళకు కనిపించే వారంతా మంచివారే. తనకున్నది నలుగురితో పంచుకుంటే, ఇతరులది మనకు కావాలనే ఆశ లేకుంటే, మంది కష్టాలు మనం కొన్ని పంచుకుంటే ఎదుట నిలిచేది అంతా మంచివారే. ప్రాణం మీద ఆశతో కంసుడి బ్రతుకే మాడే. సూదిమొనంత భూమి కోసం తృష్ణతో దుర్యోధనుడు అడగంటే, కామంతో కళ్ళు కప్పి సీతను వలసిన రావణుడే మండే. వారిలో మంచితనం కొంచెం ఉంటే ధర్మజులే అయ్యేవారు. శిబి తన తొడలు కోసిచ్చిన మంచితనం, ముని వద్దన్న బలి ఇచ్చిన మూడో పాదం, హరిశ్చంద్రుడు ఆలిని అమ్మి మాట తప్పని మంచితనం, వారంతా మంచివారే. అంబరంపై వెలుగుతున్న తారలే. ఎన్ని సంపాదించినా ఎత్తుకొని పోయేది ఏమీ లేదు. మంచితనమన్న రెండు చిన్న పదాలు తప్ప. కనుచూపు మంచిదైతే లోకమంతా తెలిపే. ఎదుటున్న వారంతా మంచిగానే కనిపిస్తారు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు. నా పేరు రమాదేవి, బుక్కపట్నం. అందరూ మంచివాళ్లే అనే అంశం పైన గగన విహారం అనే శీర్షికతో నేను రాసిన కవితను ఇప్పుడు చదవబోతున్నాను. సుయోధనుడిలా ఈర్ష్యాసూయ అహంభావాల మనసు నీదైతే నీ చుట్టూ ఉన్న మంచిని గమనించక కళ్ళున్నా చూడలేని కబోదివి. భారతాన ధర్మరాజుల ధర్మాధర్మ విచక్షణతో నీతి తప్పని స్వచ్ఛమైన మనసు నీదైతే అంతా ఆనందమయమే, అన్నింటా సంతోషమే, అందరూ మంచివాళ్లే. చుట్టూ ఉన్న చెడు చీకటిలో వెలిగే కాంతి పుంజాలవుతాయి నీ చూపులు. మార్దవంతో మనసు అందుకుంటుంది సంతోషాల సాగరం. అలాగని అతి మంచితనం అవుతుంది చేతకానితనం. అందరూ మంచివాళ్లే కారు, అందరూ చెడ్డవాళ్ళు కారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో సమయస్ఫూర్తి నీదే. నొప్పించక తానొవ్వక చందంగా బ్రతుకు బండిలో పయనం అవుతుంది వెండి మబ్బుల గగన విహారం. అందరికీ ధన్యవాదములు. జై హింద్.
నేటి కవిత దృశ్య కవితా గానలహరి వేదికకు నమస్కారములు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. అత్యుత్తమ కవితగా అందరూ మంచి వాళ్ళలో మనసుతనం నా శీర్షిక. ఇది ఎంపిక చేసినటువంటి దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి మరియు నిర్వాహకురాలు పత్తిపాటి రూపలత గారికి మనఃపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ నా శీర్షిక మంచితనం. స్వతహాగా మంచితనం అందరికీ సొంతమే అయినా మానసిక రుగ్మతలకు పరిస్థితుల నేపథ్యంలో బహిర్గతమయ్యే చిన్నపాటి నోటి మాట ముదిరితే వాగ్వాదానికి దిగే బలహీన క్షణాల్లో మంచి చెడుల బేరీజు చేసే గుణాన్ని ఆపాదించడం పరిపాటిగా. గోటితో పోయే వాటిని గొడ్డలి దాకా తీసుకెళ్ళి నానా రభస చేస్తూ చేదు అనుభవాలే ఎదురవుతూ కుదేలు చేసే మనిషికి చెప్పలేనంత వ్యతిరేకత మనోదౌర్బల్యాన్ని కలిగించే విధంగా మంచితనానికి బెడిసి కొట్టే వ్యవహారమే. సంయమనంతో ఉండాలని పెద్దలు చెబుతున్నది నిజమే సుమా. అహంకారం, ధనం, మదం మనిషిని మనస్తత్వంలో పెను మార్పులతో దిగదార్చేతనాన్ని పెంపు చేసే నడతలో ముప్పుతో మొదలై బలి తీసుకుంది. కోపాన్ని అదుపులో ఉండేందుకు మంచి మాటలు తేనెల తేటలే కురిపించేలా మలుచుకున్న మనస్తత్వాన్ని అలవరుచుకుంటే, మనసుతనానికి మెరుగులు దిద్దితే అందరూ మంచివాళ్లే గానే ఉంటారు. నమస్కారం. లింగుట్ల వెంకటేశ్వర్లు. అందరికీ ధన్యవాదాలు సార్.
సమూహ సభ్యులందరికీ నమస్కారాలు. సావిత్రి రంజోల్కర్, నవీ ముంబై. ఈ వారం అందరూ మంచివాళ్లే అనే అంశంపై అత్యుత్తమ కవితగా ఎన్నిక కాబడిన నా కవితా శీర్షిక పవిత్ర ఆత్మలు. కళ్ళు చూస్తున్నా, చెవులు వింటున్నా, మనసు కది తప్పని అనిపిస్తున్నా నోరు మెదపక ఉన్నవాళ్ళు అందరూ మంచివాళ్లే. మనుషుల్లో దేవుళ్ళని స్తుతింపబడేవారే. సహనానికి ప్రతీకలని, అందరినీ కలుపుకుపోయే పెద్ద మనసు ఉన్నవారనే పేరు పొందే మహాత్ములే. ఏది తప్పో ఏది ఒప్పో విడమర్చాలని నోరు రాదు. తన దాకా రాని దానికి పాకులాటెందుకు? నా పని నేను చూసుకుంటే పోలా, ఇతరుల విషయంలో నా జోక్యమెందుకు అనే మంచితనం ముసుగులోని మేకవన్నె పులులే. మీ నా అందరి జీవిత చరిత్రలో నిత్యం కనిపించే ఆషాఢభూతి అవతారాలే. అన్యాయంపై పోరాటం, అమానుషత్వంపై ఆరాటం, నిజమనే నిప్పుతో చెలగాటం ఆడేవారంతా
అందరి కంటికి కనిపించే రాక్షసులే. నిజం మాట్లాడితే నిష్ఠూరమే, తప్పులు ఎత్తి చూపిస్తే ఉన్మాదమే. చెడ్డగా పేరు తెచ్చుకున్న, అతిరేకులని ఆడిపోసుకున్న సమాజంలోని అన్యాయాన్ని సమూలంగా నాశనం చేయాలనే సంకల్ప బలంతో మానవతా యజ్ఞంలో సమిధలుగా మారేవాళ్ళు అందరూ మంచివాళ్లే. దీపం వత్తి లాంటి త్యాగమూర్తులే. 10 మందికి మంచిని చేకూర్చే పవిత్ర ఆత్మలే కాదంటారా? ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నమస్సులు. నా పేరు ములస్తం లావణ్య, జగిత్యాల. అందరూ మంచోళ్ళే అనే అంశానికి నా కవిత శీర్షిక మంచోళ్ళు ఉన్నారా? ఈ కాలంలో ఇంకా మంచోళ్ళు ఉన్నారంటారా? ఏమో, ఉంటే ఉన్నారేమో. మచ్చుకకి ఎవరి స్వార్థం వారిదే. అందరూ మంచోళ్ళే అనుకుంటే అమాయకత్వమే అవుతుంది. మంచితనం మంచులా కరిగిపోయి డబ్బున్నోళ్లకు విలువనిచ్చే సమాజంలో బతుకుతున్నాం. మంచోళ్ళే అని నమ్మితే నామాలు పెట్టడం ఖాయం. చూడడానికి అందరూ మంచివారే, తేడా వస్తే తెలుస్తుంది నిజరూపం. పై పై మాటలు, ప్లాస్టిక్ పువ్వుల నవ్వులు, తేనె పూసిన కత్తులు ఎప్పుడు ఏమి చేస్తారో తెలియదు. చిలక పలుకులు చిలుకుతారు, కడుపు నిండా విషమే. స్నేహపు పువ్వులు పూయిస్తారు, వెనకాల గోతులు తవ్వుతారు. నా అనుకున్న వాళ్ళు కూడా నటనల ఆటలాడుతారు. బంధాలన్నీ బలహీనమై మంచితనాన్ని మడత పెట్టేస్తారు. సాయం చేసినట్టే చేసి మాటల తూటాలతో మనసు గాయపరుస్తారు. మనం ఎంత మంచి దృష్టితో చూసినా మంచి వాళ్ళు కనిపించరు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశం అందరూ మంచివాళ్లే. నేను రాసిన కవితని అత్యుత్తమంగా ఎంపిక చేసి ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో పాల్గొనేలా ప్రోత్సహించిన గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ నా కవితని చదివి వినిపిస్తాను. అంశం అందరూ మంచివాళ్లే. శీర్షిక విశ్వంభర రహస్యం. చీకటిలో కూడా వెలుగును చూడగలిగితే, చెడులో సైతం మంచిని వెతకగలిగితే, మనం మంచి అనే కళ్ళతో లోకాన్ని దర్శిస్తే అంతా శుభమే, అంతా ఆనంద నందనమే. లోకం ఒకే రీతిగా కాదుగా, అందరూ ఒకటే కాదుగా, ఒక్కో తీరు ఒక్కొక్కరిది, విభిన్న గుణాల విశ్వమిది.
ఎవరికి వారు మనమే మంచిది అనుకుంటూ రాగద్వేషాల చట్రంలో బంధింపబడి ఈర్ష్యాద్వేషాల వలలో పడి కొట్టుమిట్టాడుతూ నేటి లోకం మరోవైపుకు పయనిస్తోంది. అందరి గమ్యం మంచి అనే వేదం అయితే వినసొంపుగా మారదా మనిషి జీవితం? తెలిసిపోదా ఆ విశ్వంభర రహస్యం? నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు బెంగుళూరు. ఈనాటి దృశ్య కవితా గానలహరిలో నా కవిత శీర్షిక కలయో నిజమో. సమాజపు కెమెరా ముందు అందరూ ఆకర్షణీయులై చిరునవ్వులు చిందిస్తూ, చేతులు జోడిస్తూ, మీ శ్రేయస్సే మా ధ్యేయం, మా జీవితాలు మీకే అంకితం అంటూ నమ్మించేవారే. అవును గదా, మానవుడు సహజంగా మంచివాడే సుమా, అనవసరమైన అనుమానాలెందుకు అని లెంపలు వాయించుకుంటాం. కెమెరా కన్ను మూతబడిన మరుక్షణమే తెర వెనుక నిజస్వరూపాల దుష్టత్వం రెచ్చిపోతుంది కాబోలు. కొందరిలో అపరిచితుడు దాగి ఉంటాడు కాబోలు. ఎక్కడ చూసినా హత్యలు, ఆత్మహత్యలు అనిపించే మరణాలు, అవమానాలు, మానభంగాల వార్తలు అసంఖ్యాకం. కారకులెవరో తెలియదు. అందరూ మంచివారే కెమెరా ముందు. ఇదేమి మాయలోకం? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మరాదో అంతా అయోమయం. అంతరాత్మ గొంతు నొక్కినా అంతర్యామి కన్ను గప్పలేవు సుమా అని దుష్టులకు చెప్పే అశరీరవాణి అవతరిస్తే బాగుండును. ధన్యవాదాలు. నాకు ఈ కవితను చదివే సదవకాశాన్ని కల్పించిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, నేటి కవిత అంతర్జాల వేదిక సమూహ అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్న ఆత్మీయ మిత్రురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవి మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు. స్వస్తి.
నమస్తే, నా పేరు కె మంజుల, కరీంనగర్ నుంచి. గత 20వ తారీఖు రోజు అందరూ మంచివారు అనే అంశంపై నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు శ్రీ దాస్యం సేనాధిపతి సార్ గారికి మరియు శ్రీ దాస్యం లక్ష్మయ్య సార్ గారికి నా ధన్యవాదములు. మరియు కార్యనిర్వాహకురాలు శ్రీ పత్తిపాటి రూపలత గారికి కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. శీర్షిక వచ్చేసి మంచితనం మిగిలే ఉంది.
నా కవిత: మంచిని మించి చూడు మమతల కోవెలే, కోవెలలో నీ ప్రతిరూపం నిలిపి కొలుతురు పరులు. అందరితో నీ ఉన్న తీరు నీకిచ్చను ప్రతిస్పందన, అందులోనే దాగి ఉంది హృదయరాగ బంధన. కాలంతో మరుగున పడిన లుక్కా సీతమ్మ లాంటి వారు నూతనంగా పుట్టుకొచ్చే మేమున్నామంటూ ఎందరో స్వచ్ఛంద సేవకులు. అందరిలో మంచితనం కొంచెమైనా మిగిలే ఉంది. పొరుగు దేశం పోయి తను చూపిన మంచితనం మన భరత బిడ్డ రిషి సునాక్ను చూసి నేర్పరు అవ్వాలి యువత. ధన్యవాదములండి.
విన్నారు కదండి, మన సమూహ కవుల కళల్లోంచి జాలువారిన అందరూ మంచివాళ్లే అన్న అంశానికి కవితల్ని విని ఆనందించారని, ఆస్వాదించారని భావిస్తూ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో రాయండి. మీ సలహాలు, సూచనలు కూడా ఇవ్వండి. అలాగే వచ్చే వారం దాకా సెలవు. ధన్యవాదాలు. నమస్కారం.